హాయ్ అండి, నమస్తే, welcome to cooking content. నేను మీ ప్రసన్న. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ చేసేటటువంటి చిన్న పునుగులు, మనము రోడ్ సైడ్ తింటాం కదా, ఆ చిన్న పునుగుల్ని ఏ విధంగా తయారు చేయాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. చాలా ఇష్టంగా పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ పునుగుల్ని. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరమే లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకునేటటువంటి ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి. దాన్ని ఏ విధంగా తయారు చేయాలో వీడియోలో చూద్దాము. సరే, వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికోసం నేను నేను ఇడ్లీ పిండిని తీసుకున్నాను. నేను ఇడ్లీ పిండి ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను వీడియోలో మీకు చూపించట్లేదండి. సో ఇంట్లో మనం ఇడ్లీ వేసుకుంటాం కదా, ఆ ఇడ్లీ పిండిని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. అలాగే నేను తీసుకున్న క్వాంటిటీకి ఇంట్లో రసము పప్పు వేసుకునేటటువంటి గుంట గరిటెలు ఉంటాయి కదా, అలాంటి గరిటెతో రెండు గరిటెలు మైదా పిండి అనేది వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఈ మొత్తం కూడా కలుపుకోవాలి. ఇక్కడ మనము ముందే నీళ్లు పోయకూడదండి. నీళ్లు పోయకుండా ఇడ్లీ పిండిలో తడి ఉంటుంది కదా, మనం వేసినటువంటి మైదా పిండి ఆ తడితో కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇక్కడ వాటర్ అనేది ఎక్కువ పట్టదండి, అడ్జస్ట్ చేసుకుంటూ మనము వాటర్ వేసుకుంటూ పిండి అనేది నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఆ విధంగా బీట్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వలన మనకి పునుగులు అనేవి చాలా మంచిగా వస్తాయి. ఇంకా నేను తీసుకున్న వాటర్లో కొద్దిగా నాకు మిగిలాయండి. పిండిని ఆ కన్సిస్టెన్సీగా కలుపుకోవాలి. అలాగే నేను కలుపుకున్న పిండిని వేరే బౌల్లో కొద్దిగా తీసుకుంటున్నాను. ఇక్కడ మీకు రెండు రకాలుగా పునుగులు వేయటం చూపిస్తున్నానండి. ముందుగా సపరేట్ చేసుకున్న బౌల్లో పిండిలో నేనేమి వేయలేదు, ప్లెయిన్గా పునుగులు వేస్తున్నాను. అలాగే రెండో బౌల్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న మిర్చి, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసి కలుపుతున్నానండి. మీకు ఇష్టమైతే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. సో పిండి ఒక పావు గంట పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చట్నీ చేయటం అండి. సో పచ్చిమిరపకాయలతో అల్లం చట్నీ అండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఒక గిన్నె తీసుకున్న దానిలో ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే ఒక నాలుగు టమాటాలు కూడా తీసుకుని అడ్డుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఈ టమాటాలన్నీ మునిగేంత వరకు నీళ్లు కూడా వేసుకుంటున్నాను. దీనిలో ఆయిల్ కానీ ఏమీ వేసుకోకూడదండి, నీళ్లతో ఉడికించుకోవాలి. ఈ చట్నీ అలానే చేస్తారు. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. దీనిపైన మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుంటున్నాను.
నెక్స్ట్ ప్రాసెస్ కోసం నేను స్టవ్ పైన కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ పునుగులు వేయడం కోసం అండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు కొద్ది కొద్దిగా తీసుకుని మనము చిన్న చిన్న పునుగులు అనేది వేసుకోవాలి. సో వన్ బై వన్ నేను వీడియోలో చూపిస్తున్నట్టు పునుగులు వేసుకోవాలండి. ఎంత చిన్నగా వేసుకున్నా మనకి చాలా చక్కగా గుండ్రంగా మంచి షేప్ అనేది వస్తుంది. సో పునుగులన్నీ కూడా ఆ విధంగా వేసుకోవాలి. ఇక్కడ ప్లెయిన్ పునుగులు వేస్తున్నానండి నేను. కడాయిలో ఫుల్గా వేసుకోకుండా కొంచెం ప్లేస్ ఉండేటట్టు చూసుకుని వేసుకోవాలి. అలా అయితే మనకి పునుగులు అనేవి చక్కగా వేగుతాయండి. మనం ఎక్కువగా వేసినట్లయితే అది ఆయిల్లో చక్కగా వేగవు, అంటే దానికి ప్లేస్ ఉండదు కదా. ఖాళీగా ఉండేటట్లు చూసుకుని మనము పునుగులు వేసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల తర్వాత వీటిని ఒక గరిటతో అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. కింద నుంచి పైకి మనము పునుగులు అనేది తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్నట్లయితే పునుగులన్నీ చక్కగా వేగుతాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మనకి చక్కగా ఉడుకుతాయండి. అదే హోటల్స్లో అయితే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బ్యాచ్ తీసేసి మళ్ళీ ఇంకో బ్యాచ్ వేసుకుని మొత్తం కూడా ఫ్రై చేసుకుంటారు. ఇక్కడ ఇంట్లో అలా అవసరం లేదు, ఒకసారి వేసుకున్నా కూడా మనకి చక్కగా వేగుతాయండి. సో చూడండి, మూడు నాలుగు నిమిషాల తర్వాత మంచి కలర్లో మనకి పునుగులు అనేవి వేగాయి. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చినాయో. సో నేను వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుంటున్నాను. అలాగే మిగతా పునుగులు కూడా సపరేట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి, ఎవరైనా చక్కగా ట్రై చేయొచ్చు. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా చాలా బాగుంటాయి. అలాగే నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసుకుంటున్నాను నేను. చూస్తున్నారుగా ఎంత బాగా వస్తున్నాయో. నెక్స్ట్ స్టవ్ మీద నేను చట్నీ కోసం టమాటాలు అలాగే పచ్చిమిర్చి ఉడికించుకుంటున్నాను కదా. నాకు టమాటాలు ఉడికిపోయాయండి, అలాగే పచ్చిమిర్చి కూడా ఉడికిపోయాయి. ఇక్కడ పునుగులు కూడా వేగిపోయాయి. ఇప్పుడు నేను ప్లెయిన్ పునుగులు ఎలా వచ్చాయో మీకు చూపిస్తాను. చక్కగా రౌండ్ షేప్లో వచ్చాయండి. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పైన క్రిస్పీగా అలాగే లోపల సాఫ్ట్గా చక్కగా వచ్చాయి, పొడి పొడిలాడుతూ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయండి. నెక్స్ట్ నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవి కలిపాను కదా, ఆ పిండితో నేను పునుగులు వేస్తున్నానండి. ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. కొంతమంది ప్లెయిన్ పునుగులు ఇష్టపడతారు, కొంతమంది ఈ విధంగా ఉల్లిపాయలు వేసిన పునుగులు ఇష్టపడతారు. సరే, ఏదైనా ఒకే పిండితో మనము మంచి పునుగులు అనేది వేసుకోవచ్చండి.
చూస్తున్నారుగా, నేను వీడియోలో చూపిస్తున్నట్లు చక్కగా పునుగులు వేసుకోవాలి. ఇవి కూడా రెండు మూడు నిమిషాల తర్వాత వీటిని అటు ఇటు గరిటతో తిప్పుకోవాలి. అలా తిప్పుకోవడం వలన మొత్తం కూడా చక్కగా వేగుతాయండి. పునుగులు మొత్తం కూడా చక్కగా ఉడుకుతాయి. సో ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మొత్తము కూడా మనకి వేగుతాయి. ఎక్కడైనా పునుగులు అంటుకుంటే ఒకదానికొకటి అతుక్కుని ఉంటే వాటిని గరిటతో కనుక మనం నొక్కి పట్టినట్లయితే అవి సపరేట్ అవుతాయి. సో నాకు ఇవి కూడా నాకు వేగాయండి. వీటిని నేను ఆయిల్ నుంచి సపరేట్ చేస్తున్నాను. మిగతా పిండిని కూడా మొత్తం పునుగులు వేసుకుని వేయించుకున్నాను. వీటిని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. వీటిని పల్లీ చట్నీతో అయినా, టమాటా చట్నీతో అయినా, అల్లం చట్నీతో అయినా ఎలా తీసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. సో ఎవరిష్టం వాళ్ళది, ఏ చట్నీతో తినాలంటే ఆ చట్నీతో తినొచ్చు. నెక్స్ట్ ఇవి ఎలా వచ్చాయో నేను మీకు చూపిస్తాను. చూస్తున్నారుగా, గలగలలాడుతూ చక్కగా బాగా ఉడికాయండి. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మొత్తం కూడా పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చక్కగా వచ్చాయండి, పొడి పొడిలాడుతూ. ఇంతేనండి, సింపుల్గా మనము బయట కొనే పని లేకుండా పునుగులు అనేది వేసుకోవచ్చు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ ప్లెయిన్ పునుగులు అలాగే ఉల్లిపాయతో వేసిన పునుగులు చూపిస్తున్నాను. సో ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరికి ఇష్టం వచ్చిన పునుగులు వాళ్ళు వేసుకోవచ్చు. నెక్స్ట్ నేను చట్నీ కోసము ఉడికించుకున్నాను కదా టమాటాలు, పచ్చిమిర్చి. వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం చట్నీ చేసుకోవాలండి. ఈ మిక్సీలో వేసుకున్న తర్వాత రుచి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. దీనిలో జీలకర్ర కానీ వెల్లుల్లి కానీ వేయకూడదు. అలాగే రెండు స్పూన్లు నేను పంచదార వేస్తున్నాను. ఇక్కడ పంచదార ప్లేస్లో మీరు బెల్లమైనా వేసుకోవచ్చు. సో నేను మిక్సీ వేసుకున్న తర్వాత చట్నీ అనేది ఈ విధంగా ఉంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని మనము తాలింపు వేసుకోవాలి. మనం ముందే ఆయిల్లో వీటిని ఉడికించుకోకూడదండి, వాటర్లో మాత్రమే ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము తాలింపు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే మంచి పచ్చిమిర్చి అల్లపు చట్నీ అనేది మనకి తయారవుతుంది. దీనిలో ఇంకా సన్నగా చాప్ చేసినటువంటి కొత్తిమీర అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఈ చట్నీ చిన్న పునుగుల్లోనికి, చిన్న పునుగులు చిట్టి పునుగులు అంటారు కదా, వీటిల్లోనికి చాలా బాగుంటుంది. సో మీరందరూ కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను అల్లపు చట్నీ అలాగే పల్లీ చట్నీ చేశాను. మీరందరూ కూడా వీటిని ఒకసారి ట్రై చేయండి.
వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ మరికొంతమంది చూడగలుగుతారండి. సో మన ఛానల్ గ్రోత్ కూడా ఉంటుంది. మీరందరూ కూడా నాకు తప్పకుండా సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.